Myna stories.
మీరేం దిగులు పెట్టుకోకండి, మీ మనవరాల్ని మీకంటే బాగా చూసుకుంటాం మేము.
చాలా సంతోషమండి. మీరు కట్నం వద్దన్నా మా బాధ్యత ప్రకారం మేమివ్వాలి. పైగా ఉన్న ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు మా మనవరాలే కాబట్టి మీరు తీసుకోక తప్పదు.
సరేనండి, పెద్దవాళ్ళు మీరంతగా చెప్తే కాదంటామా చెప్పండి. అలాగే మీ ఇష్టప్రకారమే కానివ్వండి అని నరేష్ ఐశ్వర్యలకి పెళ్లి కుదురుస్తారు. ఓ మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తారు.
బంగారు తల్లి, నీకు ఎలాంటివాడు భర్తగా వస్తాడో, ఎలాంటి అత్తిల్లు దొరుకుతుందో అని చాలా భయపడ్డాం.
అవునమ్మా, మా తదనంతరం నీ పరిస్థితి ఏంటా అని నీ గురించి మేం బాధపడని రోజు లేదు. దేవుడు మనల్ని పెద్ద చూపే చూశాడు. ఊహించినంత మంచి సంబంధం దొరికింది.
చూడండమ్మా, పదే పదే చెబుతున్నామని తప్పుగా అనుకోకండి. మా మనవరాలు ఐశ్వర్య చాలా మెత్తటి స్వభావం కలిగింది. చిన్న మాట అన్నా కూడా కళ్ళల్లో నీళ్లు కుక్కుకుంటుందే గాని ఎదురు తిరిగి సమాధానం చెప్పదు. వట్టి అమాయకురాలు.
మనస్సులో శారద, మాకు కావాల్సింది కూడా అదే అని అనుకొని పైకి మాత్రం, మీరేం భయపడకండి, మీ ఐశ్వర్య ఇప్పుడు మా ఇంటి కోడలు, ఆమెను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాం.
అవునండి, ఐశ్వర్య మా ఇంటి కోడలు మాత్రమే కాదు, మా ఇంటి ధనలక్ష్మి.
ఆ మాట అన్నారు. చాలా సంతోషంగా ఉంది. అది చాలు మాకు. చూడమ్మా ఐశ్వర్య, అత్తగారింట్లో జాగ్రత్తగా మసులుకో తల్లి. అలాగే అమ్మమ్మ. అలా అప్పగింతల కార్యక్రమం ముగుస్తుంది. కొత్త కోడల్ని తీసుకొని ఇంటికి వెళ్తారు. తన అత్తింటి వాళ్ల మనస్తత్వం తెలియని ఐశ్వర్య ఎన్నో ఆశలతో కలలతో అత్తారింట్లో అడుగు పెడుతుంది. శారదా సుబ్బారావు తాము అనుకున్న దానికంటే ఎక్కువ కట్నం కొట్టేశామని తెగ సంబరపడిపోతూ ఉంటారు. తమ మనవరాలి జీవితం బావుంటుందని సంతోషంగా ఉంటారు ఐశ్వర్య అమ్మమ్మ తాతయ్య. ఇలా ఉండగా నరేష్ పెళ్ళైన సందర్భంగా అతని క్లోజ్ ఫ్రెండ్కి పార్టీ ఇస్తాడు.
నీ పని బావుందిరా నరేష్. ప్రాక్టికల్ ఒక అమ్మాయితో, పెళ్లి మరో అమ్మాయితో మంచి సంబంధం పట్టావులే. తప్పదు కదరా, కొన్నిసార్లు అవకాశం కుదరినప్పుడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేం కదా. అది కాదురా, సోనీకేం తక్కువ? అందగత్తె, మంచి జాబు, మంచి జీతం, ఇంతకన్నా ఇంకేం కావాలి? ఈ ఉద్యోగాల వల్ల మనకు ఒరిగేది ఏం లేదు. వెనక ఆస్తిపాస్తులు దిట్టంగా ఉంటే మంచి కట్నం దొరుకుతుంది. ఆ తర్వాత అది కావాలి ఇది కావాలని అందినంత కాడికి డబ్బు లాక్కోవచ్చు. బాగుందరా నీ ప్లాన్. మరి ఆ సోనీకి ఏం సమాధానం చెప్తావు? ఏముంది, నార్మల్, తనతో నా రిలేషన్ ఇదివరకట్లాగానే ఉంటుంది. ఇంపాసిబుల్, ఇంత జరిగాక తను అసలు నీతో మాట్లాడదు.
నాదెప్పుడు ఒకటే ఫార్ములా, కర్ర విరక్కూడదు, పాము చావకూడదు. నేనేం చేసినా అలానే ఉంటుంది. అంటే ఏం చేస్తావు ఇప్పుడు? తినబోయే ముందు రుచెందుకురా, చూస్తూ ఉండు, ఏం చేస్తానో నీకే తెలుస్తుంది
అని అనుకుంటారు. ఓ రోజు పెళ్ళిళ్ల పేరయ్య నరేష్ మొదట తాంబూలాలు మార్చుకున్న అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
ఏంటి పేరయ్య గారు ఇలా వచ్చారు? అదేనయ్యా, మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం తీసుకొచ్చాను.
అది కాదు పేరయ్య గారు, మీకు విషయం తెలీదనుకుంటా. మా అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది, తాంబూలాలు కూడా మార్చుకున్నాం.
అరే అలాగా, నాకు తెలియలేదండి. ఇదిగో పేరయ్య గారు పెళ్ళికొడుకు ఫోటో, ఈ సంబంధమే ఖాయం చేసుకున్నాం. అయ్యో ఇదేంటండి, ఈ అబ్బాయికి మొన్నే పెళ్ళి అయిపోయింది కదా, బోలెడు కట్నం ముట్టింది. నేనే దగ్గరుండి మరీ పెళ్లి జరిపించాను.
నిజమా పేరయ్య గారు?
అవునండి. ఎంత మోసం, మాతో తాంబూలాలు మార్చుకొని వేరే సంబంధం ఎలా చేసుకుంటారు? వాళ్ల సంగతి చెప్తా ఉండండి
అని శారద స్నేహితురాలు సరోజకి ఫోన్ చేస్తాడు. ఏంటండి మీరనేది? మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు, వాళ్ళు అలా చేసే మనుషులు కాదు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? స్వయంగా అతనికి పెళ్లి చేసిన పంతులు గారే మాకు చెప్తాను.
అలాగా అండి, ఈ విషయం మీరు చెప్పే వరకు నాకు తెలీదు. ఎంత మోసం, ఎంత మోసం! వాళ్ళింత పని చేస్తారా? వెంటనే వాళ్ళింటికి వెళ్ళి తేల్చుకుందాం పదండి అని అనుకుంటారు. శారద కొత్త కోడల్ని తీసుకొని గుడికి వెళ్తుంది. సరోజతో పాటు పిల్ల తల్లి తండ్రి శారద వాళ్ళింటికి వెళ్తుండగా దారి పక్కనే ఉన్న గుడిలో శారద ఉండటం గమనిస్తారు. అదిగో శారద గుడిలో ఉంది, పదండి కడిగి పారేద్దాం అని అనుకుంటారు. వాళ్ల రాకని దూరం నుండే పసిగట్టిన శారద, అమ్మాయి కోడలా, నువ్వు లోపలికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉండు, నేనిప్పుడే వస్తాను అని కోడల్ని లోపలికి పంపిస్తుంది. ఏంటి శారద ఇది? నువ్వసలు మనిషివేనా? తాంబూలాలు మార్చుకొని ఓ సంబంధం ఖాయం చేసుకొని ఇప్పుడు వేరే సంబంధం నీ కొడుక్కి చేసుకుంటావా? ఆ, ఇందులో తప్పేముంది? ఏం, ఒకవేళ మాకంటే మంచి సంబంధం వచ్చుంటే మమ్మల్ని కాదనుకుని వాళ్ళు కూడా వేరే సంబంధం చేసుకునేవాళ్లే కదా. ఆపండిక, అందరూ మీలా ఉండరు. ఒకసారి తాంబూలాలు తీసుకున్నాక మేం దానికే కట్టుబడి ఉంటాం. ఇలాంటి నీతులు ఇప్పుడు చెప్పినంత సులువు కాదులే. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు కూడా మర్చిపోతారు. మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. ప్రదక్షిణాలు పూర్తి చేసుకున్న ఐశ్వర్య అత్తగారింకా లోపలికి రాలేదేంటా అని బయటికి వచ్చేసరికి వాళ్ల గొడవ చూసి చాటుగా నిలబడి వింటూ ఉంటుంది.
ఇక మీతో మాకు మాటలు అనవసరం, అంతా అయిపోయింది కదా. పెళ్లి ఖర్చులకని మా దగ్గర తీసుకున్న డబ్బు మాకిచ్చేస్తే వెళ్ళిపోతాం.
డబ్బా? డబ్బులేవ్, ఖర్చయిపోయాయి. ఆ డబ్బుపై ఆశలు వదులుకొని వెళ్ళిపోండింకా. ఏం, ఎందుకివ్వవు? అదేమైనా నీ డబ్బా?
అవును, నా డబ్బే. మీ అమ్మాయి సంబంధం కుదుర్చుకున్న సమయంలోనే మీకంటే డబ్బున్న సంబంధం ఒకటి మేం వదులుకోవాల్సి వచ్చింది. కాబట్టి దానికి నష్టపరిహారంగా ఆ డబ్బును ఉంచేసుకున్నానులే. ఏమమ్మో, అంతా నీ ఇష్టమేనా? నోరెలా కుదిరితే అలా మాట్లాడుతున్నావు? నీకు ఎటు అవకాశముంటే అటు నేలక తిప్పుతున్నావు. మర్యాదగా మా డబ్బివ్వు, లేదంటే 10 మందిని పిలిచి పంచాయతీ పెడతాం. అలా చేస్తే నష్టపోయేది మీరే, నేం కాదు. అదేంటే వాళ్ళెందుకు నష్టపోతారు? ఎందుకంటే వాళ్ళమ్మాయి మంచిది కాదు, అందుకే సంబంధం వద్దనుకున్నామని ఊరంతా డప్పు వేసి మరీ చెప్తాను. నువ్వు చెప్తే నమ్మేస్తారా ఏంటి? ఎందుకు నమ్మరు? తాంబూలాలు మార్చుకొని మరీ కాదనుకున్నారు అంటే నిజమే అయ్యుంటుందని ఖచ్చితంగా నమ్ముతారు. నిప్పులేందే పొగ రాదు అనుకునేవాళ్లు చాలామంది ఉంటారు. పైగా ఇలాంటి విషయాల్లో మంచి కంటే చెడే తొందరగా నమ్ముతారు ఈ జనం. శారద మాటలకి అమ్మాయి తల్లిదండ్రులు భయపడిపోతారు.
ఏమే, డబ్బొద్దు గిబ్బొద్దు, వెళ్దాం పదా. ఈవిడ అన్నంత పని చేసేలా ఉంది. అసలే ఆడపిల్ల, ఇలాంటి మచ్చ వస్తే జీవితంలో పెళ్లి కాపోవటమే కాదు, నలుగురికి చులకనవుతుంది, చాలా ఇబ్బంది పడుతుంది.
నిజమేనండి, ఆ డబ్బేదో ఏ ముష్టిదానికో వేశామనుకుందాం. పదండి వెళ్ళిపోదాం. శారదా, నువ్వింత డబ్బు పిచ్చిదానివని ముందే తెలుసుంటే అసలు ఈ సంబంధమే మాట్లాడేదాన్ని కాదు. నీ వల్ల నేను సమాధానం చెప్పుకోవాల్సి రావటమే కాదు, వాళ్ల దగ్గర తలదించుకోవాల్సి వచ్చింది అని తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. దూరం నుండి ఐశ్వర్య వాళ్ల సంభాషణ మొత్తం వింటుంది. మనస్సులో ఐశ్వర్య, అంటే అత్తయ్య వాళ్ళు మేమనుకున్నంత మంచివాళ్లు కాదా? డబ్బు కోసం గడ్డి తినే మనుషులా? పాపం తాతయ్య అమ్మమ్మ వీళ్ళు చాలా మంచివాళ్ళు అనుకుంటున్నారు. ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతారు. అమ్మో, వాళ్ళకసలు ఈ విషయం చెప్పకూడదు అని అనుకుంటుంది. వెనక్కి తిరిగిన శారద కోడల్ని చూస్తుంది. ఆవిడికి విషయం అర్థమైపోతుంది. మనస్సులో శారద, ఇదేంటి, ఇది మా గొడవ మొత్తం విన్నట్టుంది. ఆ, అయినా ఏం పర్వాలేదులే, ఇది లోలోపల ఏడ్చే రకమే గాని ఎదురు తిరిగే రకం కాదని వాళ్ళ అమ్మమ్మ తాతయ్యే చెప్పారు కదా అని అనుకొని కోడలి దగ్గరికి వెళ్తుంది. ఏంటి, మొత్తం విన్నావా? ఆ, అయితే ఇక్కడే మర్చిపో, అర్థమైందా? అలాగే అత్తయ్య. భయపడిపోయిన ఐశ్వర్య బిక్కమొహం పెట్టి అలాగే నిలబడి ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.